బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన బోధనల ద్వారానే కాకుండా సహనం, ఓర్పు వల్ల అనేక మందిలో పరివర్తన తీసుకుని వచ్చారు. అలాంటి ఆసక్తికర ఒక వాక్యాను ఇప్పుడు తెలుసుకుందాం. ప్రవక్త మహాశయులు మక్కాలో ఉండగా ఒక యూదుని వద్ద కొన్ని దీనార్లు అప్పు చేశారు. ఒకరోజు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రోడ్డుపై నడిచి వెళుతుండగా ఆ యూదుడు తారసపడ్డాడు. తక్షణం తన అప్పు తీర్చాలని పట్టుపడ్డాడు. అయితే తన వద్ద అంత సొమ్ము లేదని, తర్వాత తీరుస్తానని ప్రవక్త మహాశయులు ఆ యూదునికి నచ్చ చెప్పేందుకు ప్రయత్నించారు. కానీ అతను ఒప్పుకోలేదు. అప్పు తీర్చకుండా అడుగు ముందుకు వేయలేరంటూ ఒత్తిడి తెచ్చాడు. అయితే నేను నీతో పాటే ఉండిపోతాను అంటూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆ యూదునితో పాటే కూర్చుండిపోయారు. సమయం గడుస్తుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అనుచరులు ఒక్కొక్కరిగా అక్కడికి చేరుకోసాగారు. వారంతా ఆ యూదుని నిర్వాకం చూసి అతనిపై మండిపడ్డారు. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని వారిస్తూ, మీరంతా ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోండి అని ఆదేశించారు. అప్పుడు వారంతా ప్రవక్త మహాశయులను వదిలి దూరంగా వెళ్ళిపోయారు. సమయం గడుస్తోంది. సూర్యుడు భగభగ మండిపోసాగాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒళ్ళంతా చెమటతో తడిచిపోయింది. అయినప్పటికీ ప్రవక్త మహాశయులు ఆ యూదునితో పాటే కూర్చుండిపోయారు. జొహర్ వేళయింది, అసర్ వేళయింది, మగ్రిబ్ వేళ కూడా అయింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వేళ్లకు నమాజ్ ఆచరించి మళ్ళీ యూదుని వద్దకు వచ్చి కూర్చుండిపోసాగారు. రాత్రి అయింది. ఇషా నమాజ్ ఆచరించిన ప్రవక్త మహాశయులు రాత్రి ఆ యూదునితో పాటే ఉండిపోయారు. తెల్లవారు ఫజర్ నమాజ్ ఆచరించి అక్కడే ఉండిపోయారు. ఈలోగా ప్రవక్త సహచరుల్లో కోపం పెరిగిపోసాగింది. వారంతా ఆ యూదుని వద్దకు వచ్చి మండిపడ్డారు. ఆయన ఎవరో తెలుసా? ఆయనను బందీగా చేసుకుంటావా అంటూ మండిపడ్డారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జోక్యం చేసుకుంటూ, ఎవరిపైనో దౌర్జన్యం చేయడానికి allah తనను పంపించలేదంటూ వారిని మందలించారు. కాసేపు గడిచింది. ఈలోగా ఆ యూదుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో ఇలా అన్నాడు: మహాప్రవక్త, నేను తమరిని కించపరచడానికి ఇలా చేయలేదు. అయితే తౌరాతులో మీ గురించి ప్రస్తావన ఉంది.
మక్కాలో చివరి ప్రవక్త జన్మిస్తారని, సహనం ఓర్పుల్లో ఆయనను మించినవారు ఉండరని ప్రస్తావన ఉంది. దీనిని ధృవీకరించుకోవడానికే నేను ఇలా చేయాల్సి వచ్చింది. నన్ను మన్నించండి అంటూ ఆ యూదుడు కలిమా చదివి ముస్లింగా మారిపోయాడు. తన సంపాదనలో 1% allah మార్గంలో ఖర్చు చేస్తున్నట్లు ప్రకటించాడు.